Hello dear students, this is Manoj Shyam Kumar. So మనకి ఎస్ఏ వన్ ఎగ్జామినేషన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. చాలా అంటే చాలా చాలా దగ్గరలో ఉన్నాయి. ఆ, చాలా మంది విద్యార్థులు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ చాలా సిలబస్ ఉంది సార్, కవర్ చేయాలంటే భయం వేస్తుంది సార్, ఎక్కడి నుంచి ప్రారంభించాలో, ఎయిటీ చదివితే ఫోర్ మార్క్స్ గుర్తొస్తున్నాయి, ఫోర్ మార్క్స్ చదివితే టూ మార్క్స్ గుర్తొస్తున్నాయి, టూ మార్క్స్ చదివితే వన్ మార్క్స్ గుర్తొస్తున్నాయి సార్, చాలా ప్రెజర్ అయితే ఎక్కువైపోయింది సార్, చాలా టెన్షన్ వస్తుంది, భయం వేస్తుంది సార్, నేను నా గోల్ని రీచ్ అవ్వగలుగుతానో లేదో అని చెప్పేసి అని చాలా మంది విద్యార్థులు నాకు మెసేజ్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంలో మీకు కూసంత ఊరట కలిగించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మనందరం చిన్నప్పుడు నేర్చుకున్న ఒక కథని గుర్తు చేయాలని అనుకుంటున్నాను. సో కుందేలు తాబేలు కథ మనందరికీ తెలుసు నాన్న. కుందేలు తాబేలు ఒక అడవిలో పరుగు పందెం పోటీలు పెట్టుకున్నాయంట. ఈ పరుగు పందెం పోటీల్లో ఈజీగా తాబేలు కుందేలు వీళ్ళిద్దరిలో పోలిస్తే మనము చాలా సులభంగా చెప్పేసేయచ్చు కుందేలు నెగ్గేస్తుందని. మనమే కాదు కుందేలు కూడా అలాగే అనుకుంది. ఆ, తాబేలుతో నాకు పోటీ ఏంటి, నేను ఖచ్చితంగా విజయం సాధిస్తాను అని చెప్పేసి అనుకుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించింది. ప్రదర్శించి వీళ్ళిద్దరు కూడా పరుగు పందెం ప్రారంభమైంది నాన్న. ప్రారంభమైన తర్వాత మనం అనుకున్నట్టుగానే కుందేలు కూడా అనుకున్నట్టుగానే కుందేలు చాలా వేగంగా వెళ్ళిపోయింది ముందుకి. ఎక్కడో తాబేలు వెనక చూస్తే ఎక్కడో చాలా దూరంగా ఉంది తాబేలు, కుందేలు చాలా ముందుకు వెళ్ళిపోయింది పరుగు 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 పరుగున. అప్పుడు ఇంకా చాలాసేపు ఉందిలే, తాబేలు ఎక్కడో వెనక ఉంది, నా దగ్గరికి రావాలంటే చాలా సమయం పట్టుద్ది, ఈ లోపు ఒక చెట్టు కింద ఒక కునుకు తీద్దామని చెప్పేసి కుందేలు కునుకు తీసిందంట. కునుకు తీసేటప్పుడు ఆగిపోయింది. అంటే తన యొక్క పరుగు పందాన్ని ఏం చేసింది కుందేలు ఆపేసింది. ఆపేసి పడుకుంది. ఈ లోపల వెనకున్నటువంటి కుందేలు తన ప్రయత్నాన్ని ఎక్కడా ఆపకుండా, నిరుత్సాహపడిపోకుండా, ఎక్కడా ఆగకుండా, ఓకేనా, విరామం తీసుకోకుండా నెమ్మదిగా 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 అలా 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 పాక్కుంటూ వచ్చి చివరికి కుందేలు యొక్క స్థానాన్ని దాటుకుని, ఇక్కడ కుందేలు చూస్తే నిద్రలో మునిగిపోయింది చెట్టు కింద. కానీ తాబేలు ఇలా నెమ్మదిగా నెమ్మదిగా ఎక్కడ ఆగకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ చివరికి విజయాన్ని సాధించింది. ఇక్కడ ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటన్నా, ఏదైనా మనకి మోటివేషన్ వచ్చినప్పుడు కానీ, లేదా మనం ఖచ్చితంగా పదో తరగతిలో ఐదు వందల యాభై మార్కులు దాటాలి అనే విషయం గుర్తొచ్చినప్పుడు కానీ, సార్ వాళ్ళు తిట్టినప్పుడు కానీ, మన పేరెంట్స్ తిట్టినప్పుడు కానీ మనకి చదువు మీద మక్కువ పెరిగిపోయి ఆ వారం రోజులు కూడా చాలా గట్టిగా చదివేస్తాం. ఇక పుస్తకం మనం పుస్తకం మనం తప్ప మనకి వేరే ప్రపంచం అంటూ ఉండదు. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మన లైఫ్ మనం లీడ్ చేసుకుంటూ ఉంటాం నాన్న. సో మళ్ళీ యథా జీవితానికి వచ్చేస్తాం. సో ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మిస్ అవుతుంది నాన్న. కుందేల్లాగా కుందేల్లాగా మనం వేగంగా కాసేపు అది ఫాస్ట్గా ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో చాలా ఫాస్ట్గా పరిగెడేసి రెస్ట్ తీసుకుంది, ఈజీగా నెగ్గేయచ్చు కదా అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో. మనం కూడా అంతేనన్న, స్టార్టింగ్ అంతా కూడా ఫాస్ట్గా చదివేసి మంచిగా చదివేసి ఎక్కడ డిస్ట్రాక్ట్ అవ్వకుండా మంచిగా చదివేసి ఏం చేస్తాం, బ్రేక్ తీసుకుంటున్నాం. ఇక్కడే వస్తుంది అసలైన చిక్కు. మన కన్సిస్టెన్సీ మిస్ అవ్వకూడదు నాన్న. ఈ రోజు నువ్వు ఒక క్వశ్చనే చదువు, కానీ రేపు కూడా చదువు, ఎల్లుండి కూడా చదువు, ఆ తర్వాత రోజు కూడా చదువు. నీ పబ్లిక్ ఎగ్జామినేషన్ వచ్చేంత వరకు ప్రతిరోజు ఎంతో కొంత చదువుతూ ఉండు. అంతే తప్ప ఈ రోజు ఎగ్జామ్స్ ఉన్నాయని ఈ రోజు రేపు మంచిగా చదివేసి మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిలాక్స్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామినేషన్కి నీ ప్రిపరేషన్ మొదలు పెడితే ఎలా ఉంటది? మనం అనుకున్న గోల్ని ఎప్పటికీ రీచ్ కాలేము. అలాగా మనము ఇక్కడ తాబేలు నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే తన పరుగుని ఎక్కడా కూడా ఆపలేదు. ఓకేనా? కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసింది. స్లోగానే వెళ్ళింది, స్లోగానే వెళ్ళింది, వేగంగా ఏం వెళ్ళలేదు, స్లోగానే వెళ్ళింది, కానీ ఎక్కడా ఆగకుండా వెళ్ళింది, విజయాన్ని అందుకుంది. సో మనం కూడా మన స్టడీస్ మన స్టడీస్కి ఈ కథని అప్లై చేసుకుంటే మన స్టడీస్ ఎక్కడా కూడా ఆపకుండా ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా చదువుతూ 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 వెళ్తే ఆ కన్సిస్టెన్సీ నిన్ను ఖచ్చితంగా చివరికి వెళ్ళేసరికి విజయ పదంలో నడిపిస్తుంది. అర్థమవుతుందా నాన్న? కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. వాస్తవంగా చెప్పాలంటే సిలబస్ అనేది చాలా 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 ఎక్కువగా ఉంది. అర్థమవుతుందా? ఇది జగమెరిగినటువంటి సత్యం. అండ్ సమయం చూస్తే చాలా తక్కువ ఉంది. అలా అని చెప్పేసి మనం సిలబస్ని చూసి భయపడిపోకూడదు నాన్న. సిలబస్ని చూసి భయపడిపోయి మనం టెన్షన్ పెట్టేసుకుని ప్రెషర్ పెట్టేసుకుని మన ఆరోగ్యాన్ని మనం క్షీణింప చేసుకోకూడదు. అర్థమవుతుందా? దానివల్ల వ్యర్థం తప్ప ప్రయోజనం అంటూ ఏమీ ఉండదు. కాబట్టి మీరు చేయాల్సిన విషయం ఏంటి? మనకి ఎన్ని రోజులు ఉన్నాయి, ఈ ఇన్ని రోజుల్లో కూడా నువ్వు ఎంత సబ్జెక్ట్ని చదవగలుగుతావో అంతా చదువు. నువ్వు సిలబస్ అంతా కంప్లీట్ చేసేయాలని నువ్వు దృష్టిలో పెట్టుకోకు. సో తర్వాత వచ్చే ఫలితాలు కూడా నీ మైండ్లోకి రానివ్వకు. అర్థమవుతుందా? రిజల్ట్స్ అనేవి ఎఫ్ఏ వన్ ఎస్ఏ వన్ కానీ పబ్లిక్ కానీ రిజల్ట్స్ అనేవి నీ మైండ్లోకి రానివ్వకు. ఫస్ట్ రిజల్ట్ తర్వాత ఏం జరుగుతుందో నీకు అనవసరం. నీ నీ పని ఏంటి? ప్రెజెంటేషన్ వరకే నువ్వు ఆలోచించు. అర్థమవుతుందా? అండ్ నీకున్న సమయాన్ని నువ్వు ఎలా సద్వినియోగపరుచుకుంటున్నావో అది మాత్రమే ఆలోచించు. అర్థమవుతుందా? నువ్వు ప్రతిరోజు కూడా నీ స్థాయి మించి కష్టపడు. సమయం తక్కువ ఉంది కాబట్టి చదువుకుంటూ వెళ్ళు. ఎంత సిలబస్ అవుద్దో అంతే సిలబస్ అవుద్ది. అర్థమవుతుందా? మన క్లాస్లో వాళ్ళకంటే తక్కువ వస్తాయేమో, వీళ్ళకంటే తక్కువ వస్తాయేమో, ఎలాంటి ప్రెజర్స్, అనవసరమైనటువంటి ప్రెజర్స్ ఏం పెట్టుకోవద్దు. జెన్యున్ గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎంత సిలబస్ అవుద్దో, మీ స్థాయి ఎంత ఉందో ఆ స్థాయికి మించి కొంచెం కష్టపడి చదవండి. ఎంత సిలబస్ అయితే అంతే అవుద్ది, మిగిలిపోద్ది కదా కొంచెం. సో ఇది మన చివరి పరీక్ష ఏం కాదు కదా నాన్న మన పదో తరగతిలో మనం ఫీల్ అవ్వడానికి, మనం అంతా కంప్లీట్ చేసేయాలి అని ఆ ప్రెషర్ పెట్టేసుకోవడానికి. అర్థమవుతుందా? ప్రెషర్ పెట్టుకోవాలి, భయం ఉండాలి ఎగ్జామ్ పట్ల. ఖచ్చితంగా నేను భయపడకూడదని చెప్పట్లేదు, భయం ఉండాలి, కానీ ఆ భయంలోనే కూరుకుపోకూడదు. అర్థమవుతుందా? భయం ద్వారా మనం విషయాలు నేర్చుకోవాలి. భయం ఉంటేనే నువ్వు చదువుతావు, భయం లేకపోతే ఎవరు చదవు. అర్థమవుతుందా? సో భయంలోనే కూరుకుపోవద్దని నేను చెప్తున్నాను మీ అందరికి కూడా. సో సిలబస్ పక్కన పెట్టేసేయండి. ఎంత ఉందో నువ్వు ఆలోచించొద్దు. అది ఎంత ఉందో నువ్వు ఆలోచించడం మొదలు పెడితే ఇక్కడ నీ ప్రిపరేషన్లో ఎఫెక్ట్ పడుద్ది. అర్థమవుతుందా? కాబట్టి సమయం ఎంత ఉందో చూసుకో. ప్రతిరోజు కూడా ఒక ప్లాన్డ్గా చదువుకుని నీట్గా ఒక ప్లాన్ వేసుకుని నీట్గా సిలబస్ని కవర్ చేస్తూ రా. ఎంత సిలబస్ అయిద్దో అంతే అవుద్ది. ఓకేనా? మిగిలిపోయింది కదా మనకి నవంబర్ అయిపోయిన తర్వాత యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అవుద్ది, అప్పుడు కవర్ చేసుకుంటావు. లేదా డిసెంబర్ కూడా అవ్వలేదు, జనవరి ఖచ్చితంగా అయిపోతాయి అందరి సిలబస్లో కూడా. అర్థమవుతుందా? రివిజన్ కూడా అయిపోద్ది. కాబట్టి నిరుత్సాహపడొద్దు. సమయం తక్కువ ఉందని నిరుత్సాహపడొద్దు, సిలబస్ ఎక్కువ ఉందని నిరుత్సాహపడొద్దు.
దయచేసి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎంతవరకు చదవగలుగుతారో అంతా చదవండి. మీ టీచర్స్ చెప్పిన మాటలు జాగ్రత్తగా వినండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మన ఛానల్లో ఏ వీడియో వస్తున్నా కూడా యూటిలైజ్ చేసుకోండి, ఒక నోట్స్లో రాసుకోండి. సో ఏది నేను ఏం చెప్పినా కూడా నాన్న మీకు ఉపయోగపడేటట్టుగానే మీ పబ్లిక్లో ఒక మార్కు కలవాలనే ఆశతో చెప్తాను తప్ప వేరే ఉద్దేశం వెనకైతే ఏమీ ఉండదు. అర్థమవుతుందా నాన్న? ప్రెజర్ తీసుకోవద్దు, టెన్షన్ పడొద్దు, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి మీ ప్రిపరేషన్లో, సరిపోద్ది. ఓకేనా? మీ అందరికీ కూడా ఎస్ఏ వన్లో మంచి మార్కులు రావాలి. ఈ ఎస్ఏ వన్లో వచ్చిన మార్కుల ద్వారా మీరు ఇంకా బూస్టప్ అయ్యి పబ్లిక్ ఎగ్జామినేషన్కి మీ ప్రిపరేషన్ మరింత వేగవంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆల్ the best, బాగా చదవండి.